హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఎవరి పనిలో వాళ్ళు బిజీనా? నా పనిలో నేను బిజీ అండి. మూడో శుక్రవారం శ్రావణ శుక్రవారం అందరూ బాగా చేసుకున్నారండి. నేనైతే పూజ చేసేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఫస్ట్గా అయితే మోహినీదేవి ఒత్తు అంటారు, కొంతమంది బొడ్డు ఒత్తు అంటారండి. ఆ ఒత్తునైతే వెలిగించుకుని దీపారాధన చేసుకుని అండ్ అలాగే వచ్చేసి అమ్మవారికి అయితే నేను ఈరోజు చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టానండి. ఇంట్లో ఉన్న పళ్ళు, అరటిపళ్ళు, తాంబూలం, వక్క అన్నీ అయితే పెట్టుకొని పూజ చేసేసుకొని అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి నా మనసులో ఉన్న కోరిక అయితే కోరేసుకున్నాను. ఇంతగా మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. అండ్ ఫైనల్గా వచ్చేసి మూడో శుక్రవారం కూడా పూజ కంప్లీట్ అయితే అయ్యిందండి. అండ్ తర్వాత వచ్చేసి నేనైతే తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటే బాగా మంచిదని చెప్పాను కదా, నేను కూడా అయితే తులసికోట దగ్గరికి వెళ్ళి దీపారాధన అయితే చేసేసుకున్నానండి. అండ్ ఫైనల్గా చూస్తున్నారా, తులసమ్మ తల్లికి కూడా బొట్టు పెట్టేసి ఉతకం వడ్డించి దీపం వెలిగించి అండ్ అలాగే తాంబూలం కూడా అయితే సమర్పించాను. వీడియో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel for more videos.